ఘనపూర్ మండల రజతోత్సవ సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్ జిల్లాలో జరగబోవు రజతోత్సవ సన్నాహక సమావేశం ఈరోజు పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య అధ్యక్షతన జరిగింది. ఇట్టి సమావేశములో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్ర నాయకుల బానిసత్వం నుండి తెలంగాణను విముక్తి చేసే అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపిన ఘనత కేసీఆర్ దని, మండలములో విద్యా, వైద్యం, రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు, మంచినీరు అందించి సమగ్ర అభివృద్ధికి తాము కృషి చేశామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబ్ధాన్ని చెప్పి చెప్పి మోసపూర్తి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని అన్నారు.
అంటే ఏమబ్బా బుద్ధి తక్కువ మాది ఆశపడుతుంది, ఇట్లా అవుతుంది అనుకుంటే మోసం చేసింది. కాబట్టి మోసగించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ప్రజలు క్షమించారు. పదిహేను వేల లెక్క ఒకరికైనా వచ్చిందా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? ఇరవై ఐదు వందలు వచ్చిందా? కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా? తులం బంగారు వచ్చిందా? మరి ఏమొచ్చింది? మనం ఇచ్చింది కూడా రాలేదు. ఇది మనకంటే ఎక్కువ ఇప్పుడు ప్రజలే మాట్లాడుతున్నారు. ఏమైనా బాగున్నారా అంటే ఏం బాగా సారు అంటారు. ఏమని అంటారంటే యాడబ్బా ఏది రాకపోయా, అది రాకపోయా, అది రాకపోయా అంటారు. వాళ్ళు ఇప్పుడు బాగా చల్లగా ఉందా గుర్తు చూపించినటువంటి ఉందా? ఒకటంటే ఒకటి మన ప్రాంతమే తీసుకోండి, మనకన్నా బిల్డింగ్లకు సున్నాలేనికి చేత కాదు వాళ్ళకి ఐదేళ్ల కాలంగా. మనం వేసిన రోడ్లకు రిపేర్లు చేయడానికి చేత కాదు అవుతుందా? ఉదాహరణకి ఇక్కడే పదమూడవ శతాబ్దం ప్రారంభం అంటే పన్నెండు వందల అరవై ఆ ప్రాంతంలో, అంటే ఇప్పటికి ఏడు వందల నలభై ఏడు వందల యాభై ఏళ్ల కింద, అంటే పదిహేను తరాల కింద ఈ గణపురం చెరువు మొట్టమొదటి చెరువు, పెద్ద చెరువు కాకతీయ రాజులు కట్టింది. కాకతీయ రాజుల కాలంలో కట్టినటువంటిది గణపురం చెరువు. వనపర్తి రాజులకు సంబంధం లేదు, అప్పుడు వనపర్తి రాజులే లేరు. వనపర్తి రాజులు మూడు వందల సంవత్సరాల పైసీకే. ఏడు వందల యాభై ఏడు వందల అరవై నలభై సంవత్సరాల క్రితం గణపురం చెరువును ఇప్పుడున్న పాత పాలమూరు జిల్లా అయితే మహబూబ్నగర్ జిల్లా అని మనం అంటాము. మొత్తం పాత పాలమూరు జిల్లాలో కాకతీయులు కట్టిన తొలి చెరువు ఇది గణపురం చెరువు. అది కాలానుగుణంగా దురస్తు లేక తుమ్మలు మొలిసి లీకేజీలు అయ్యి కట్ట దగ్గరికి తయారయ్యి ఆ దుస్థితి ఉన్నప్పుడు నేను కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి మంగళూరు కాడ వచ్చి కెనాల్ తీసుకొని వచ్చి ఈ మండలం మొత్తం సస్యశ్యామలం చేయడానికి కష్టపడి కాలువ తెచ్చిన బండలమని మీ అందరికీ తెలుసు.
గణపురం చెరువులోకి నీళ్ళు వచ్చి పడ్డ తర్వాత చాలా మంది రైతులు నీళ్ళు వచ్చినాయి సంతోషం, కింద పంటలు పండుతున్నాయి, కానీ చెర్ల వల్ల మేము మునిగిపోతున్నాం కదా సార్, మాకు ఆరు వందల ఎకరాల భూమి మునుగుతుంది, రెండు పంటలు కూడా మాకు పండేటట్లేదు, ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది, మన మా బతుకు ఎట్లా అని ప్రజలు లేదేదో కొత్తది వస్తుందని ఆశపడ్డ కారణంగా ఇలా తెలంగాణ సమాజానికి ఎంత నష్టం జరిగిందో, రేపు ఇంకా ఎంత నష్టం జరుగుతుందో ఆచరణలో మనం చూస్తున్నాం. అబద్ధాలు ఒకటికి వంద సార్లు చెప్తే అది నిజమైపోతుందట. అట్లా వాళ్ళు అబద్ధాలు చెప్పి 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 ఇటు కేసీఆర్ ఇటు దిగిపోగానే అవతల ప్రతి ఒక్కరు ఏందో స్వర్గంలో కూర్చుంటారన్నంత అభూత కల్పనలు చేసే వరకు సోయి మర్చిపోయి అవతల వారు గుర్తులు. ఇవాళ వాడు మన ఈపుల మీద గుర్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల ఈపుల మీద గుర్తుతాం. ఒకటి ఏం మేలు చేయలేదు చెప్పింది. చేసి రైతు బంధు ఇచ్చిందా? వచ్చిందా రైతు బంధు?